ఓ పది మంది కుటుంబ సభ్యులు ఉన్నారనుకో, అవతల వాళ్ళు అంటారు నీకు దిక్కా మొక్క అంటారు. అవునా కాదా? మీరు గమనించండి. ఇంకా వాళ్ళకి వారి కుటుంబంలో ఏవైనా కొన్ని వస్తువులు ఉన్నాయనుకో, ఏవైనా గృహ అలంకరణకి సంబంధించినటువంటి కొన్ని వస్తువులు ఏవైనా ఉన్నాయనుకో, నా స్టేటస్ ముందు నువ్వెంత అని అంటారు. అవునా కాదా? ఇలా మనం గమనించగలిగితే గనక, ఒకవేళ ఆస్తి అంతస్తు ఉంటే గనక ఎదుటి వ్యక్తులను ఏమంటారో తెలుసా? నువ్వెంత, ఫిలప్ చేయండి, నువ్వెంత, నీ బ్రతికెంత అంటారనరా. కొంచెం ఆస్తి ఉండి స్టేటస్ ఉండి కొంచెం బాగా ఉంటే చాలు. ఇంకా కొంచెం స్థితి బాగుంటే నీకేమీ లేదే, అయ్యో పాపం అని ఎగతాళి చేస్తూ ఉంటారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, చాలామంది తమకు కలిగిన ప్రతి దానిని బట్టి చిన్న చూపు చూసేటువంటి వారు ఉన్నారు. ఎదుటి వారిని తక్కువ చేసి చూసేటువంటి వారు ఉన్నారు. దేవుని ఆశీర్వాదాన్ని అందుకున్న తర్వాత దేవుని మహాకృపణ చేత ఒకవేళ ఒక ఉన్నతమైనటువంటి స్థితి, సంపన్న స్థితి కలిగిన దానిని బట్టి సంతోషించాలి, దేవుణ్ణి స్తుతించాలి తప్ప అది లేనటువంటి వారిని చిన్న చూపు చూసేటువంటి ప్రయత్నం మనం ఏ రోజు చేయకూడదు. రైట్, ఇక్కడ మనం ఆలోచన చేస్తే ఎల్కానా అనేటువంటి ఒక వ్యక్తి ఉన్నాడు. అతడు ఎఫ్రాయిము రామతయిం సోము అనేటువంటి పట్టణానికి చెందినటువంటి వ్యక్తి. ఇతనికి ఇద్దరు భార్యలు. ఎంతమంది అమ్మా? ఇద్దరు భార్యలు. ఈ ఇద్దరు భార్యలో మొదటి భార్య పేరు హన్నా అయితే ఇంకొక భార్య ఉంది, ఆమె పేరేంటి? పెనిన్నా. హన్నా గురించి ఇంతవరకు కూడా చాలా విషయాలు మనం ధ్యానం చేసాం. అయితే పెనిన్నా గురించి కొన్ని విషయాలు కూడా మనం తెలుసుకోవాల్సినటువంటి వారిమై ఉన్నాం. పెనిన్నా అనేటువంటి మాటకి పగడము అనేటువంటి అర్థం ఇస్తుంది అని అంటున్నారు. ఇక్కడ మనం ఆలోచన చేస్తే పెనిన్నాకి కలిగినటువంటి గొప్ప భాగ్యం ఏంటంటే, దేవుని దగ్గర నుంచి దేవుని ఆశీర్వాదం పొందుకుని కలిగినటువంటి గొప్ప భాగ్యం ఏంటంటే ఈమె పిల్లలు కలిగినటువంటి స్త్రీ. హల్లెలూయా. అనగా కుమారులు కుమార్తెలు కలిగినటువంటి తల్లి. ఇది దేవుని వలన కలిగినటువంటి గొప్ప భాగ్యం. అయితే ఈమెను గురించి రాయబడినటువంటి మాటలు కనుక మనం ఆలోచన చేస్తే ఈమె హన్నాకి వైరి అనేటువంటి మాట ఆరవ వచనంలో రాయబడి ఉంది. ఆమెకు సంతు లేకుండా చేసి ఉన్న హేతును బట్టి ఆమె వైరియగు పెనిన్నా అని రాయబడి ఉంది. అంటే ఈమె హన్నా అనబడినటువంటి స్త్రీకి వైరిగా ఉంది. వైరి అంటే విరోధి లేక శత్రువు అని అర్థమిస్తూ ఉంది. ఇప్పుడు హన్నాని వ్యతిరేకించటానికి, హన్నాని శత్రువుగా చూడటానికి, విరోధిగా చూడటానికి, వైరిగా చూడటానికి ఉన్నటువంటి కారణం ఏంటి అని అంటే, ఈమెకు పిల్లలున్నారు, ఆమెకి పిల్లలు లేరు. మొదట పెనిన్నా నుంచి మనం నేర్చుకోవలసినటువంటి మొదటి సంగతి ఏంటంటే, పెనిన్నా తనకు కలిగిన దానిని బట్టి ఇతరులను చిన్న చూపు చూసేటువంటి స్త్రీగా ఉంది. అర్థమవుతుందా? ఈ వచన భాగాలలో నాకు అర్థమైనటువంటి విషయాన్ని మీకు జ్ఞాపకం చేస్తున్నాను. పెనిన్నా ఎలా ఉందంటే, తనకు కలిగిన దానిని బట్టి ఇతరులను చిన్న చూపు చూసేటువంటి ప్రయత్నం, అంటే ఎదుటి వారిని తక్కువ చేసేటువంటి తక్కువ చేసి చూసేటువంటి స్త్రీగా పెనిన్నా ఇక్కడ మనకి కనబడతా ఉంది. ఈ రోజుల్లో కూడా చాలామంది ఇలాంటి వాళ్ళని మనం చూస్తూ ఉంటాం. అక్కడక్కడ మనకి మన చుట్టుపక్కల ఇరుగు పొరుగులో ఇలాంటి వారు చాలామంది కనబడతా ఉంటారు. తమకు కలిగిన దానిని బట్టి అతిశయిస్తూ, గర్విస్తూ, ఇతరులను చులకన చేసి చిన్న చూపు చూసేటువంటి వారు చాలామంది ఉంటారు. మీరు గమనించండి, ఓ పది మంది కుటుంబ సభ్యులు ఉన్నారనుకో, అవతల వాళ్ళు అంటారు, నీకు దిక్కా మొక్క అంటారు. అవునా కాదా? మీరు గమనించండి. ఇంకా వాళ్ళకి వారి కుటుంబంలో ఏవైనా కొన్ని వస్తువులు ఉన్నాయనుకో, ఏవైనా గృహ అలంకరణకి సంబంధించినటువంటి కొన్ని వస్తువులు ఏవైనా ఉన్నాయనుకో, నా స్టేటస్ ముందు నువ్వెంత అని అంటారు. అవునా కాదా? ఇలా మనం గమనించగలిగితే గనక, ఒకవేళ ఆస్తి అంతస్తు ఉంటే గనక ఎదుటి వ్యక్తులను ఏమంటారో తెలుసా? నువ్వెంత, ఫిలప్ చేయండి, నువ్వెంత, నీ బ్రతికెంత అంటారనరా. కొంచెం ఆస్తి ఉండి స్టేటస్ ఉండి కొంచెం బాగా ఉంటే చాలు. ఇంకా కొంచెం స్థితి బాగుంటే నీకేమీ లేదే, అయ్యో పాపం అని ఎగతాళి చేస్తూ ఉంటారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, చాలామంది తమకు కలిగిన ప్రతి దానిని బట్టి చిన్న చూపు చూసేటువంటి వారు ఉన్నారు. ఎదుటి వారిని తక్కువ చేసి చూసేటువంటి వారు ఉన్నారు. దేవుని ఆశీర్వాదాన్ని అందుకున్న తర్వాత దేవుని మహాకృపణ చేత ఒకవేళ ఒక ఉన్నతమైనటువంటి స్థితి, సంపన్న స్థితి కలిగిన దానిని బట్టి సంతోషించాలి, దేవుని స్తుతించాలి తప్ప అది లేనటువంటి వారిని చిన్న చూపు చూసేటువంటి ప్రయత్నం మనం ఏ రోజు చేయకూడదు. ప్రభువా, ఈరోజు నేను ఉండటానికి నివాసము, ధరించుకోవటానికి వస్త్రము, తినడానికి ఆహారము, దేహాలకి ఆరోగ్యము, ఇవన్నీ నాకు ఇచ్చావు. ఇవి కూడా లేనటువంటి వారు చాలామంది ఉన్నారు. నాకు ఈ భాగ్యాన్ని ఇచ్చినందుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను అని దేవునికి కృతజ్ఞత కలిగి ఉండాలి. లేని వారి కొరకు వారికి కూడా దయచేయమని వారి కొరకు ప్రార్థించేటువంటి వారిగా ఉండాలి. ఈరోజు కలిగినటువంటి స్థితిని బట్టి ఎదుటి వారిని తక్కువ చేసి చిన్న చూపు చూసేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంటారో మీకు తెలుసా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, అట్టి వారికంట నాశనముండును, అట్టి వారు నాశనము తెచ్చుకుందురు అని దేవుని వాక్యం తెలియజేస్తూ ఉంది. ఒకసారి మనం పరిశుద్ధ గ్రంథములో నుండి సామెతల గ్రంథము పదమూడవ అధ్యాయము మూడవ వచనాన్ని మనం గమనించగలిగినప్పుడు అక్కడ రాయబడినటువంటి మాట ఏంటంటే, తన నోరు కాచుకునేవాడు తన్ను కాపాడుకొనును, ఊర కొనక మాట్లాడువాడు తమకు నాశనము తెచ్చుకొనును అని మాట ఇక్కడ రాయబడి ఉంది. అంటే ఈమె ఊర కొనకుండా పెనిన్నా అనబడినటువంటి ఈ స్త్రీ హన్నా అనబడినటువంటి ఆ స్త్రీని ఊర కొనక ప్రతిరోజు కూడా మాటల చేత వేధిస్తూ ఉంది. ఏంటంటే నాకు పిల్లలు ఉన్నారు, నీకు పిల్లలు లేరు. దేవుని భాగ్యాన్ని, దేవుడిచ్చినటువంటి ఆ భాగ్యాన్ని అందుకున్నటువంటి ఆ స్త్రీ దేవునికి కృతజ్ఞత కలిగి ఉండవలసింది పోయి ఎదుట వ్యక్తిని చులకన చేసేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంది. ఇలాంటి లక్షణము బహు చెడ్డది. అట్టివారు నాశనము తెచ్చుకుందురు. ఊరకొనక అలాగన ఎదుటి వ్యక్తులను చులకన చేసి దూషించి మాట్లాడి చిన్న చూపు చూసేటువంటి వారు నాశనము తెచ్చుకుందురు అని దేవుని వాక్యం తెలియజేస్తూ ఉంది. ఈరోజు మనకున్న స్థితిని బట్టి, దేవుని మహాకృపను బట్టి, ఒకవేళ అట్టి భాగ్యము దేవుడు మనకు అనుగ్రహించి ఉన్నట్లయితే ఎదుటి వ్యక్తులను చులకన చేసి మాట్లాడేటువంటి ప్రయత్నం ఈరోజు మనము చేయకూడదు. ఒక క్రైస్తవ విశ్వాసిగా, దేవునిని ఎరిగినటువంటి బిడ్డగా నువ్వేం చేయాలంటే, ఈ భాగ్యము నాకు ఇచ్చినందుకు దేవుని వాక్యం ఏమని తెలియచేస్తుందో తెలుసా? ఒకరికంట ధనధాన్య సమృద్ధినిచ్చి దానిని అనుభవించటానికి దేవుడు వీలు కలగజేసినప్పుడంట ఇది దేవుని వలన కలిగి ఉన్నది అని చెప్పి సంతోషించి దేవుని స్తుతించాలి అని ప్రసంగి గ్రంథంలో రాయబడి ఉంది. అంటే ఒకరికి దేవుడు ధనధాన్య సమృద్ధినిచ్చి దాన్ని అనుభవించడానికి వీలు కలగజేస్తాడు. ఆ వీలు కలగజేసినప్పుడు ఇది దేవుని వలన కలిగినటువంటి భాగ్యం, ఇది ఈ స్థితి దేవుడిచ్చినది, దేవుని కృపను బట్టి నేను ఎలా ఉన్నాను, దేవుని కృపను బట్టి భుజించగలుగుతున్నాను, దేవుని కృపను బట్టి నివాసం కట్టుకున్నాను, దేవుని కృపను బట్టి ఈరోజు సంతోషంగా ఉండగలుగుతున్నాను, దేవుడు నాకు ఒక స్థాయి ఇచ్చాడని దేవుని స్తుతించి కృతజ్ఞత కలిగి ఉండాలి. కొంతమందికి మధ్య రకాల కళ్ళు నెతికెక్కుతూ ఉంటాయి, గర్విష్ఠులు అవుతూ ఉంటారు, అహంకారంతో ప్రవర్తిస్తూ ఉంటారు, తమకు కలిగినటువంటి స్థితిని బట్టి చాలా చాలా అతిశయిస్తూ ఉంటారు. అట్టి అతిశయము చెడ్డది అనేటువంటి విషయం నేను మీకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. అలాంటి అతిశయం కలిగినటువంటి వారు ఎవరైతే ఉన్నారో అలాంటి అతిశయాన్ని తీసివేసుకోవాలి. ఒకటి అతిశయించాలంటే, గర్వించాలంటే దేవునిని బట్టి మాత్రమే, జీవం కలిగినటువంటి దేవుని నామమును మాత్రమే అతిశయించాలి తప్ప వేరొక దేని యందు కూడా అతిశయించకూడదని దేవుని వాక్యం తెలియచేస్తూ ఉంది. కాబట్టి చాలా సందర్భాల్లో ఇలాంటి వ్యక్తులు మనకు అక్కడక్కడ కనబడతా ఉంటారు. అట్టి వారు పెనిన్నా వలె ఉన్నారు అనేటువంటి విషయాన్ని మీకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. ఉన్నారా లేరా ఇలాంటి వాళ్ళు ఈ రోజుల్లో? మనకి ఎన్ని చోట్ల కనబడతా ఉండలేదు. స్త్రీలలో ఉంటారు, పురుషుల్లో ఉంటారు. మీరు గమనించండి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా. దాని గురించి మనం ఆలోచన చేసినప్పుడు జీవ గ్రంథములో ఇక్కడ తప్ప ఇంకెక్కడా ఆమె పేరు ప్రస్తావించబడలేదు. ఇక్కడ తప్ప ఆమె కుటుంబ సభ్యులను గురించి కానీ, ఆమె కుమారుల గురించి కానీ, కుమార్తెల గురించి కానీ ఇంకెక్కడా ప్రస్తావించబడలేదు. కానీ హన్నా గురించి మనం ఆలోచన చేసినప్పుడు హన్నా యొక్క కుమారుడిని గురించి మనం ఆలోచన చేస్తే తిరుగులేని ప్రవక్తగా దేవుడు నియమించాడు. రాజులను అభిషేకించేటువంటి ప్రవక్తగా దేవుడు నియమించాడు. తరతరాలు చెప్పుకునేటువంటి ఖ్యాతిని, గౌరవాన్ని దేవుడు ఆ కుటుంబానికి ఇచ్చాడు. విధేయత కలిగి, నెమ్మది కలిగి ఉన్న దానిని బట్టి దేవుని యందు ఆనందించి సంతోషిస్తే అట్టి వారికి గౌరవము, ఖ్యాతి దినదినము దేవుడు కలగజేస్తాడు. లేదని ఉన్నదాన్ని బట్టి అతిశయించి గర్విస్తే గనక క్షణమాత్రంలో దేవుడు మన యొద్ద నుండి తీసేయగలడు. మీరు గమనించండి, చాలామంది అంటూ ఉంటారు, ఒకప్పుడు మేము బాగా బ్రతికామండి, మరి ఇప్పుడు లేవు. ఎందుకు లేదు? ఏమో నువ్వు అప్పుడు గర్వించావేమో, దేవుడు తీసేశాడు. నాశనానికి ముందు ఇది నడుస్తూ ఉంటుందంట. ఈరోజు నీకు కలిగినటువంటి స్థితి ఏదైనా సరే మీరు గమనించండి, కొంచెం బంగారం ఉంటే చాలు, కొంచెం డబ్బు ఉంటే చాలు, కొంచెం ఆస్తుంటే చాలు అతిశయించేటువంటి వ్యక్తులు ఉన్నారు. ఈరోజు దేవుని యందు మాత్రమే మీరు అతిశయించండి. వేరొక అతిశయము నాకు దూరమగునుగాక అని అనుకోవాలి. సమస్తాన్ని పెంటగా ఎంచుకున్న వాడికి మాత్రమే. మీరు గమనించండి, దేవుని యొద్ద నుండి జ్ఞానాన్ని అడిగినటువంటి సొలొమోనికి దేవుడు ఐశ్వర్యాన్ని, ఘనతని, పేరుని అన్నీ ఇచ్చాడు. కానీ వాటి బట్టి ఈరోజు అతిశయించలేదంట. మీరు గమనించండి, దేవునిని బట్టి అతిశయించాడు. కాబట్టి మనము దేవుని యందే అతిశయించాలి, కానీ మనకున్నటువంటి కొద్దిపాటి స్థాయిని బట్టి అతిశయించకూడదు. ఇప్పుడు మన లాస్ ఏంజల్స్లో వాళ్ళు మేము పెద్ద ధనవంతులము, ప్రపంచంలోనే మేము రిచెస్ట్ ప్లేస్ మాది, మేము చాలా ధనికులము అన్నారు. అది మొత్తం ఖాళీ బూడిద అయిపోయింది. ఇప్పుడు పేదోడికి వాడికి పెద్ద తేడా ఏమైనా ఉందా? వాడి ఆస్తి ఏమైంది? అక్కడికి వచ్చిందా? సమానం అయిపోయాడు కదా. దేవుడు క్షణమాత్రంలో దేవుడు తీసేసాడు దాన్ని వారి యొద్ద నుండి. గమనించండి. కాబట్టి ఈ పెనిన్నాలో ఉన్నటువంటి ఈ చెడ్డ లక్షణము మనలో ఉండకూడదు అనేటువంటి విషయాన్ని మీకు జ్ఞాపకం చేస్తున్నాను. ఆమె తమకు కలిగినటువంటి స్థితిని బట్టి ఎదుటి వారిని బహుసులకనగా చేసి, తక్కువ చేసి, దేవుని భాగ్యాన్ని అందుకున్న తర్వాత కదా ఎదుటి వారిని తక్కువ చేసి ఆ చూసేటువంటి స్త్రీగా ఉందనేటువంటి విషయాన్ని మీకు జ్ఞాపకం చేస్తున్నాను. ఇంకా ఆలోచన చేస్తే ఈమెలో ఉన్నటువంటి ఇంకో చెడ్డ లక్షణం ఇక్కడ మనకు కనబడుతూ ఉంది. ఏంటంటే ఇక్కడ మనం చదవగలిగితే కనుక ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఆరో వచనంలో ఆ మూడో లైన్లో ఉంటుంది, ఒకసారి మనం చదివితే, ఆమె వైరియగు పెనిన్నా ఆమెను విసిగిస్తుందంట. ఏం చేస్తుంది అమ్మా? విసిగిస్తుంది. అంటే విసిగించడం అంటే ఏంటి తెలుసా మీకు? ఎప్పుడైనా విసిగించడం అంటే మిమ్మల్ని ఎవరైనా విసిగించారు ఎప్పుడైనా? గమనించండి, ఒకే విషయాన్ని వేరు వేరు సందర్భాలలో అస్తమాను చెప్పి కదా ఏడిపించటాన్నే విసిగించటం అంటారు. సందర్భం ఒకటే, విషయం ఒకటే, కానీ సందర్భాలు వేరు. మీరు గమనించండి, సందర్భాలు మారుతాయి కానీ విషయం మాత్రం మారదు. అర్థమైందా? అర్థం అవ్వలేదా?
సందర్భాలు మారితే విషయం మాత్రం మారదు. ఎన్నిసార్లు అయినా సరే తిప్పి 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 మళ్ళీ అక్కడికే తీసుకొస్తారు. విసిగించడం అంటే అదే. మళ్ళీ ఆఖరికి రోజు ఎంత చెప్పినా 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 మళ్ళీ తీసుకొచ్చి మళ్ళీ అదే గుచ్చి గుచ్చి చెప్తారు. ఇందాక చెప్పింది కదా, కాకపోతే ఇప్పుడు వేరే కోణంలో చెప్పింది. అర్థమవుతుందా? మీరు గమనించండి. ఒకవేళ బహుశా మీకు తెలిసిన, మీకు అర్థం కావటానికి ఇలా చెప్తాను, మీరు గమనించగలరని. ఇక్కడ మనం ఆలోచన చేస్తే కనుక హన్న పోనీ వరుస పెట్టి పిలవాలంటే కనుక హన్న ఏమవుతుంది? అక్క అవుతుంది కదా. ఒకవేళ మనం గమనించగలిగితే కనుక ఇలా ఏడిపించవచ్చు, అక్క ఈరోజు మనం సీలోహుకి వెళ్ళాలి కదా, రెడీ అయిపోతున్నావా అని అన్నదనుకో, నేను రెడీ అయ్యాను అవ్వలేదు అని చెప్పేలోపే మళ్ళీ ఈవిడే చెప్పేస్తా జవాబు కూడా. ఏమని చెప్తుందో తెలుసా? ఏం రెడీ అవుతావులే పిల్ల పీసా, నాకైతే పిల్లలు జల్లబోడు మంది ఉన్నారు కాబట్టి వాళ్ళందరినీ చక్కబెట్టాలి, నాకు లేట్ అవుతుంది, ఎందుకు రెడబో రెడీ అవుతావు అని అంటారు అనరా అనే ఉంటుంది. సందర్భం మారుతుంది. మళ్ళీ ఇంకోసారిలో ఇంకో సందర్భంలో వెళ్తుంది, అక్క అన్న అక్క బట్టలు ఉతికేసావా అని అంటుంది. ఉతికానో లేదో చెప్పిలోపు ఈవిడే చెప్పేస్తా సమాధానం, ఉతికేతావులే నీకెన్ని, మాకంటే బోల్డ్ బట్టలు ఉన్నాయి, పిల్లలు గట్టా ఉన్నారు, నీకేముంది పిల్ల పీసా ఏమీ లేదు, కాబట్టి నీ ఒక్కదాని కాబట్టి గుంజేసుకుంటావు అంటది అందా. ఇది విసిగించటం అంటే. అంటే సందర్భం ఒకటే, నీకు పిల్లలు లేరు పిల్లలు లేరు పిల్లలు లేరు, విషయం ఒకటే, సందర్భాలు మారుతున్నాయి. అర్థమవుతుందా? సందర్భాలు మారుతా ఉన్నాయి. ఎన్ని సందర్భాలు అయినా సరే అక్క వంట చేసేసావా, చేశానో చేయలేదో చెప్పకముందే చెప్పేస్తా ఉంటుంది. ఆ పెద్ద వంట ఏముందిలే, నీ ఒక్కదానికే కదా వండేసుకునే ఉంటావులే పిల్ల బీసా అంటది. మళ్ళీ నీ పిల్లలు లేరు కదా అంటే మొత్తం మీద విషయం ఏం చెప్తుందంటే ఎన్ని సందర్భాలు మారినా కానీ నీ పిల్లలు లేరు అనే మాటే చెప్తుంది ఎన్నిసార్లు చెప్పినా. అది విసిగించటం అంటే. మీరు గమనించండి, ఈ రోజుల్లో కూడా చాలామంది అలాగున విసిగించేటువంటి వాళ్ళు చాలామంది ఉంటారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఆలోచన చేయండి. మరి ఆవిడ హన్న చాలా నీతిమంతురాలు కాబట్టి, పరిశుద్ధురాలు కాబట్టి ఎన్నిసార్లు విసిగించినా సరే అలా కోపగించే అన్నమ్మ అనేసి ఏడుతో కూర్చుంది. కానీ మనమైతే మరి నోరెత్తకుండా చేద్దాం మరి పెనిన్నాను. ఇంకోసారి కానీ అన్నావా మొత్తం కదా. మనమైతే కొంచెం మళ్ళీ ఇంకోసారి నోరెత్తకోకుండా చేద్దాం. మనకంత పా పాపం అన్న నీతిమంతురాలు పరిశుద్ధురాలు కాబట్టి దెబ్బలాటలు చేత కాదు కాబట్టి ఏడుతో ఓ మూల కూర్చుని ప్రభువా అని ప్రార్థన చేసుకుంటా కూర్చుంది. అర్థమవుతుందా? ఈ విసిగించేటువంటి తత్వం మనలో ఉండకూడదు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఒక సందర్భం నీకొక్కటి కలిగితే చాలు, దానిని బట్టి అతిశయించేటువంటి ఆ ప్రయత్నాన్ని మానుకోవాలి. ఎదుటి వ్యక్తులను విసిగించేటువంటి ప్రయత్నాలు మానుకోవాలి. కాబట్టి ఈమెలో ఉన్నటువంటి ఈ చెడ్డ లక్షణాన్ని మనం గమనించగలిగితే గనక, ఈమెలో ఉన్నటువంటి ఈ చెడ్డ లక్షణం ఏంటంటే ఆమె హన్నాని పలుమార్లు విసిగిస్తూ వచ్చినట్లుగా ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఇంకో మాట ఏంటో తెలుసా? కోపము పుట్టించుచూ వచ్చెను అనే మాట రాయబడి ఉంది కంటిన్యూషన్లో అక్కడ.
ఆమెను ఆమెకు కోపము పుట్టించుచు వచ్చెను అనే మాట ఇక్కడ రాయబడి ఉంది. సాధారణంగా ఇలాంటి సందర్భాలు ఎదుర్కొన్నప్పుడు కోపం ఎప్పుడు వస్తుందో తెలుసా? కోపం ఎప్పుడు వస్తుందో తెలుసా? బాగా బాధ కలిగినప్పుడు. ఇలాంటి సందర్భంలో కోపం ఎప్పుడు వస్తుందంటే బాగా బాధ కలిగినప్పుడు వస్తుంది కోపం. అంటే ఏం చెప్తూ ఉంటుందో తెలుసా? చాలామంది ఎలాంటి వాళ్ళు ఉంటా ఉంటారు, కోపం రప్పిస్తూ ఉంటారు. నీకు పిల్లలు లేరు కదా, నువ్వు దూరంగా ఉండు, శుభకార్యాల్లోనికి నువ్వు రాకూడదు, నువ్వు ఎదురు రాకూడదు, అంతా అశుభం జరుగుతుంది, నువ్వు గొడ్రాలివి, నువ్వు ఎలాంటి దానివి, అలాంటి దానివి, నువ్వు శాపగ్రస్తురాలివి, ఏం పాపం చేసి ఉంటావో ఏంటో కానీ దేవుడు నీకు ఇలాంటి పరిస్థితి ఇచ్చాడు, ఏదో చేసి ఉంటావులే నువ్వు దేవునికి వ్యతిరేకంగా, లేకపోతే మా అందరికీ పిల్లల్నిచ్చి నీకెందుకు మానేతాడు అని ఇలాంటి మాటలు అలాంటి వ్యక్తికి ఎలాగా బాధ కలిగిస్తాయంటే ఆ బాధలో నుంచి కోపం కూడా వస్తుంది. ఇక్కడ మనం గమనించగలిగితే గనక హన్నాకి కోపము పుట్టించుచూ వచ్చింది. ఈ రోజుల్లో కూడా చాలామంది మాటల చేత కఠినమైనటువంటి మాటలు, బాధ కలిగించేటువంటి మాటలు, కఠోరమైనటువంటి మాటలు మాట్లాడుతూ ఎదుటి వారి యొక్క మనస్సును నొప్పించేటువంటి వాళ్ళు చాలామంది ఉంటారు. ఉంటారా ఉండరా? ఒక్కొక్కళ్ళు చెయ్యెత్తి దెబ్బ కొట్టరు కానీ మాటలతో చంపేసి వాళ్ళు ఉంటారు. వాళ్ళ మాట అంత పవర్ఫుల్. వాళ్ళు మాట్లాడితే ఇంకా నిజంగా మళ్ళీ తిరిగి మాట్లాడలేము ఇంకా. అమ్మో మామూలుగా కాదు అసలే. ఒక్కొక్కళ్ళ నోరు అలాంటిది. అర్థమవుతుందా? మీరు గమనించండి. మాటల చేత బాధించేటువంటి వారు కొంత కొంతమంది మాటలు ఎలా ఉంటాయి అని అంటే అదేదో మనసుకి గాయం చేసినట్లుగా ఉంటాయి, మనసుని హృదయాన్ని గాయం చేసినట్లుగా ఉంటా ఉంటాయి. చాలామంది అంటూ ఉంటారు, అలా ఎందుకు మాట్లాడావు, బాధపడదు కదా అని, నీకు తెలియదు అలాగే మాట్లాడాలి అంటారు. అంటే అలాంటివి కత్తిపోటు వంటి మాటలు. అంటే మాట్లాడతారు, అవి మాటలే, కానీ ఎలా ఉంటాయంటే గాయం చేసినట్లుగా ఉంటాయి. ఎదుటి వారి మనస్సును నొప్పించేటువంటి మాటలు. ఒక క్రైస్తవ విశ్వాసిగా నీ నోటికి మాధుర్యమైన మాటలు, మృదువైనటువంటి మాటలు మాట్లాడాలని దేవుడు తెలియచేస్తే ఎదుటి వారి మనసును నొప్పించి కోపము రప్పించేటువంటి మాటలు మన నోట పలకకూడదు అనేటువంటి విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఇక్కడ మనము పెనిన్నాను చూసినప్పుడు ఒక్క మంచి లక్షణం కూడా మనకి కనబడతలేదే. కాబట్టి ఈమె గుర్తింపు లేనటువంటి స్త్రీగా ఉంది. ఎక్కడా కూడా ఈమె పేరు ఇంకెక్కడా కూడా కనబడదు, వినబడదు. ఈమె సంతానం కూడా ఎక్కడా కూడా ఇంకా చెప్పబడినట్లుగా మనకి ఇంకెక్కడా కూడా పరిశుద్ధ గ్రంథంలో కనబడదు. అంటే ఇక్కడ మనం గమనించవలసినటువంటి విషయం ఏంటంటే, హన్నా చేసినటువంటి ప్రార్థన ద్వారాను, హన్నా జీవించినటువంటి ఆ మంచి జీవితాన్ని బట్టి, హన్నా దేవుని మీద ఆధారపడినటువంటి విధానాన్ని బట్టి తనకు తన కుటుంబానికి తిరుగులేని ఒక గుర్తింపును తెచ్చుకుంది.
పెనిన్నా అసూయ చేత, స్వార్థము చేత తోటి స్త్రీని బాధపరిచి చివరికి సాధించింది ఏమైనా ఉందా అంటే ఏమీ లేదు. ఇన్ని చేసింది ఏమైనా సాధించిందా? కొంతమంది కొన్ని కొన్ని పనులు ఉంటా ఉంటాయి, కూటికి కూరకి కూడా కలిసిరాని పనులు చేస్తూ ఉంటారు. ఓ ఊరికనే ఉదయం నుంచి సాయంత్రం దాకా ఏదేదో పిచ్చబాడ మాట్లాడుతూ ఉంటారు, కానీ ఎదుటి వారిని విసిగిస్తారు, కానీ వారి ఆత్మీయ జీవితానికి కానీ ఏ మాత్రం ప్రయోజనం ఉండదు. పోనీ ఇంత విసిగించింది, ఇంత ఏడిపించింది, పోనీ ఈమెకి కలిసి వచ్చింది ఏమన్నా ఉందా? ఈమె ఏమన్నా లాభపడిందా? ఈమె ఏమన్నా గుర్తింపు తెచ్చుకుందా? ఈమె ఏమైనా గొప్పదైపోయిందా? అబ్బో నేను భాగ్యవంతురాలని, పిల్లల్ని కలిగిన దాన్ని అని ఏమన్నా తరతరాలు ఈమెను ఏమన్నా పొగిడారా? ఏమీ లేదు. గుర్తింపు లేనటువంటి స్త్రీగా మిగిలిపోయింది. ఈరోజు మీకు జ్ఞాపకం చేస్తున్నాను, ఇలాంటి చెడ్డ లక్షణాలు మన జీవితంలో తెలుసో తెలియకో ఎప్పుడైనా ఎక్కడైనా ఎదుటి వ్యక్తుల్ని ఎలా మాట్లాడుంటే గనక మనం మానుకుంటాం అనేది చాలా ఉత్తమమైనటువంటి పని. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎందుకో తెలుసా? నోట మాట్లాడిన ప్రతి మాట విమర్శ దినమున లెక్క చెప్పాలి అని దేవుడు తెలియచేస్తూ ఉన్నాడు. కాబట్టి మనం తెలుసో తెలియకో ఎదుటి వ్యక్తుల్ని చులకన చేసి మాట్లాడేటువంటి మాటలు, ఎదుటి వారికి కోపం రప్పించేటువంటి పనులు మనం చేస్తూ ఉంటే గనక వాటికి ఒకరోజు దేవుని దగ్గర లెక్క ఉందనేటువంటి విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకుని, దేవుడంట మనం మాట్లాడే ప్రతి మాటని రికార్డు చేస్తున్నాడు, మనం మాట్లాడుతూ ఉండగా దేవుడు ఆలకిస్తున్నాడు అనేటువంటి విషయాన్ని మనం జ్ఞాపకం ఉంచుకుని చాలా జాగ్రత్తగా మాట్లాడటం మొదలు పెట్టాలి. ప్రార్థన చేసినప్పుడు దేవుడు వింటున్నాడని మనం ఎలా అనుకుంటున్నామో, ఇక లోక విషయాలు మాట్లాడుతున్నప్పుడు కూడా దేవుడు వింటున్నాడు అనేటువంటి భయం కలిగి ఉండటానికి మనం ప్రయత్నం చేయాలి. మీరు గమనించండి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, తెలుసో తెలియకో అజ్ఞానం చేత ఎన్నో పర్యాయములు మనకు నోటుకు వచ్చినట్లుగా ఎదుటి వ్యక్తుల్ని దూషించాం, అపహాసించాం, హేళన చేశాం, తృణీకరించాం. మన మాటను బట్టి చాలామంది మనసులు నొచ్చుకున్నాయి, చాలామంది పక్కకు వెళ్ళి బాధపడినటువంటి సందర్భాలు ఉంటాయి. నువ్వు తెలుసో తెలియకో ఎవరినైనా బాధ పెట్టుంటే గనక ఇక నుంచి అలాంటి ప్రవర్తన లేకోకుండా మానుకో. ఎందుకంటే మనం మాట్లాడే మాటలకి దేవుని దగ్గర లెక్క చెప్పాలి. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ పెనిన్నా అనబడినటువంటి స్త్రీలో ఎంత వెతికినా సరే ఒక్క మంచి లక్షణం కూడా కనబడలేదు. దేవుని భాగ్యాన్ని అందుకుంది, దేవుడిచ్చిన ఆశీర్వాదాన్ని అందుకుంది. ఇక్కడ హన్నాకి సొంతు లేకుండా దేవుడు చేశాడని రాయబడి ఉంది, కానీ ఈమెకి సంతానం దేవుడు కలగజేశాడు. పోనీ ఆడపిల్లల్ని ఇచ్చేసాడు దేవుడు, మగపిల్లల్ని ఇవ్వలేదు అనే దిగులు లేదు ఈమెకి. మగపిల్లల్ని కూడా ఇచ్చాడు. పోనీ పూర్తిగా మగపిల్లల్ని ఇచ్చేశారు, సాయం చేయడానికి ఆడపిల్ల లేదంటానికి బాధ లేకోకుండా కుమారులను కుమార్తెలను కలిగి ఉన్నారని రాయబడి ఉంది ఇక్కడ.
పెనిన్నాకి కుమారులు కుమార్తెలు ఉన్నారంట. ఇక్కడ మనం గమనించగలిగితే కనుక ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ కుమారులు కుమార్తెలు కలిగి ఉన్నటువంటి ఈ స్త్రీ పోనీ ఇలా ఉన్నది కాబట్టి పోనీ భర్త ఏమన్నా పట్టించుకోవట్లేదా అని అంటే ఏటేటా కూడా తనకి తన కుమారులకి కూడా తనకు వచ్చినటువంటి ఆదాయంలో నుంచి పాళ్ళిస్తూ వస్తూ ఉన్నాడంట ఎల్కానా. మరి ఇంకేంటి కరువు ఈమెకి? శుభ్రంగా అన్ని వసతులు దేవుడు ఆ భాగ్యాన్ని ఇచ్చినప్పుడు దానిని బట్టి సంతోషించి ఆనందించి ముందుకెళ్ళవలసినటువంటి పరిస్థితిలో ఆమె లేకుండా ఇష్టానుసారంగా తన జీవితాన్ని నాశనం చేసుకుని లేనిపోని అహం తెచ్చుకుని గర్వానికి వెళ్ళిపోయి ఓ గుర్తింపు లేనటువంటి ఎన్నిక లేనటువంటి స్త్రీగా మిగిలిపోయింది. కాబట్టి మనం ఎంత వెతికినా కానీ పెనిన్నాలో నుంచి మంచి లక్షణాలు అనేవి కనబడతలేదు. కాబట్టి ఒకవేళ అలాంటి లక్షణాలు కనుక మన జీవితంలో ఎక్కడైనా ఉంటే కనుక సరి చేసుకోవటానికి ప్రయత్నం చేద్దాం. దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్.